Welcome to Raju Creatives, the life of Ongole cattle. ఓం నమ శివాయ. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయపాలెం గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మహాశివరాత్రి రోజు అంటే మార్చి 8వ తారీఖు ఆ గ్రామంలో వెలసినటువంటి శ్రీ పార్వతీ సమేత మునీశ్వర స్వామి వారి యొక్క దేవాలయ తిరునాళ్ల సందర్భంగా మహాశివరాత్రి రోజు మార్చి 8వ తారీఖున ఉదయం 6 పళ్ళ విభాగానికి ప్రదర్శన జరగబోతూ ఉంది. మధ్యాహ్నం న్యూ కేటగిరి విభాగానికి పోటీలు జరగబోతూ ఉన్నాయి. ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ 2 సైజులు ప్రదర్శన ఒకే రోజు జరుగుతుంది. ఈసారి కూడా మహాశివరాత్రి మార్చి 8వ తారీఖు ఉదయం 6 పళ్ళ విభాగానికి ప్రదర్శన ఉంటుంది. మధ్యాహ్నం న్యూ కేటగిరి విభాగానికి ప్రదర్శన ఉంటుంది. ఒంగోలు జాతి పశు పోషకులు 6 పళ్ళ విభాగంలో పాల్గొనే రైతులు, పెద్దలు, న్యూ కేటగిరి విభాగంలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొని పోటీలు విజయవంతం చేయవలసిందిగా ఆ యొక్క గ్రామ కమిటీ పెద్దలందరూ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ యొక్క ఈ పోటీల కోసం యాంకర్గా శివమారుతిరెడ్డి, తలపనూరు గ్రామం, కడప జిల్లా నుంచి యాంకర్గా వారు పోటీలో నిర్వహిస్తారు. అలాగే పోటీల కోసం చక్కని కోర్టు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మంచి చక్కనైన కోర్టుని ఏర్పాటు చేస్తున్నారు విశాలంగా. ప్రదర్శనకు ఇచ్చేసంటే రైతులకు, సారథులకు అందరికీ కూడా చక్కని భోజన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. స్వామివారి తిరునాళ్ళ సందర్భంగా భోజన వసతి సదుపాయాలు, నీటి సదుపాయాలు అన్నీ చక్కని ఏర్పాట్లు ప్రతి సంవత్సరం
స్వామి ఉండి పొద్దుపోయింది అట్ట పెట్టిన అన్నాడు.
నిర్వహిస్తూ ఉంటారు.
పొద్దుపోయింది అట్ట పెట్టిన అన్నాడు ఆయన.
ఆరుపళ్ళ విభాగానికి ఉదయం డ్రా తీయడం జరుగుతుంది.
పూర్తి పోయింది తల.
ఆరుపళ్ళ విభాగానికి ఎంట్రీ ఫీజు 600గా నిర్ణయించారు. మొదటి బహుమతిగా 30,000 రూపాయలు, రెండవ బహుమతిగా 25,000 రూపాయలు, మూడవ బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 15,000 రూపాయలు, ఐదో బహుమతిగా 10,000 రూపాయలు, ఆరో బహుమతిగా 5,000 రూపాయలు. ఆరు పళ్ళ విభాగానికి బహుమతుల యొక్క వివరాలు ఇవి.
చూద్దాం.
ఆరు పళ్ళ ప్రదర్శన పూర్తయిన అనంతరం న్యూ కేటగిరి విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. న్యూ కేటగిరి విభాగానికి ఎంట్రీ ఫీజు 1000 రూపాయలు, మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండవ బహుమతి 35,000 రూపాయలు, మూడవ బహుమతి 30,000 రూపాయలు, నాలుగవ బహుమతి 20,000 రూపాయలు, ఐదవ బహుమతి 15,000 రూపాయలు, ఆరవ బహుమతి 10,000 రూపాయలు. న్యూ కేటగిరీ విభాగానికి కూడా మొత్తం 6 బహుమతులు ఉన్నాయి.
ప్రదర్శన యొక్క వివరాలని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఆరు బళ్ళ విభాగము, న్యూ కేటగిరి విభాగము, రెండు విభాగాల ప్రదర్శన ప్రత్యక్ష ప్రసారం మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ వారు పంపించినటువంటి పేపర్ కూడా ఉంది. ఆరు పళ్ళ విభాగానికి 30,000 మొదటి బహుమతి, 25,000, 20,000, 15,000, 10,000, 5,000, మొత్తం 6 బహుమతులు. న్యూ కేటగిరి విభాగానికి 40,000 మొదటి బహుమతి, 35,000, 30,000, 20,000, 15,000, 10,000. సో ఇవి బహుమతుల యొక్క వివరాలు. 8వ తారీఖు మార్చి 2024 శుక్రవారం మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీ మునీశ్వర స్వామి వారి యొక్క దేవాలయము, తిప్పాయపాలెం గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. సో అలాగే ఈ యొక్క ప్రదర్శనకు బహుమతులు కూడా ఇచ్చినటువంటి దాతల పేర్లు కూడా ఇచ్చారు. కుందూరు వెంకట రమణారెడ్డి గారు, సన్నాఫ్ చిన్నపరెడ్డి గారు, బొడిచెర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ఆర్మీ సన్నాఫ్ సుబ్బారెడ్డి గారు, వారు 20,000, 10,000 కలిసి 30,000 ఇచ్చారు. అలాగే బొచ్చు రమణారెడ్డి గారు, సన్నాఫ్ పేర్రెడ్డి గారు, రైతుమిత్ర నర్సరీ, చోటపల్లి గ్రామం, ఎకరంపల్లి గ్రామం వాళ్ళు కలిసి 25,000 రూపాయలు ఇచ్చారు. పొంగులేటి శేషిరెడ్డి సన్నాఫ్ లక్ష్మీరెడ్డి, మీర్జాపేట వారు 10,000 రూపాయలు. దుగ్గిరెడ్డి వెంకటరెడ్డి గారు, సన్నాఫ్ చిన్న హనుమాన్ రెడ్డి గారు, తిప్పాయపాలెం వారు 5,000. నల్లబతుల ముని గారు, సన్నాఫ్ పెద్దమల్లయ్య గారు 5,000 రూపాయలు, తిప్పాయపాలెం. వీరు 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. నాలి ఏడుకొండలు సన్నాఫ్ వెంకటేశ్వర్లు వాళ్ళ 5,000 రూపాయలు. కోడే వెంకటేశ్వర్లు సన్నాఫ్ ఆవులయ్య గారు, తిప్పాయపాలెం 5,000 రూపాయలు. బుట్టకాయల పెద్ద అల్లూరయ్య గారు, సన్నాఫ్ రామయ్య గారు 5,000. ఈదర అంజిరెడ్డి గారు, సన్నాఫ్ అల్లూరెడ్డి గారు 10,000 రూపాయలు. మాలపాటి నారాయణ రెడ్డి సన్నాఫ్ రామిరెడ్డి గారు, తిప్పాయపాలెం 5,000. సో లైవ్ మన పిట్ల వెంకటేశ్వర గారు లైవ్ దాత, సన్నాఫ్ వెంకటేశ్వర్లు, తిప్పాయపాలెం. యాంకర్ శివమారుతిరెడ్డి, తలపనూరు. యాంకరు శివమారుతిరెడ్డి, తలపనూరు, కడప జిల్లా. శాలువాల దాత కటకం పోలిరెడ్డి గారు, సన్నాఫ్ పోలిరెడ్డి గారు, తిప్పాయపాలెం. ఆరుపళ్ళ బహుమతుల వివరాలు, దాతల యొక్క వివరాలు అవి. ఇక న్యూ కేటగిరి విభాగానికి దాతలు దేవిరెడ్డి హనుమాన్ రెడ్డి సన్ ఆఫ్ వెంకట సుబ్బిరెడ్డి గారు, మీర్జాపేట వారు 40,000 రూపాయలు, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా. బోయలపల్లి పోలిరెడ్డి సన్ ఆఫ్ వెంకటరెడ్డి గారు, కోలభీమునిపాడు 35,000 రూపాయలు.
Darshanapu Tirupati Reddy son of Venkatareddy, Darshanapu Venkatareddy son of Venkatareddy వీరు 20,000 రూపాయలు. వీరి కుమారులు Ringareddy Narayana Reddy army son of Lakshmireddy గారు 10,000 రూపాయలు. తిప్పాయపాలెం గ్రామము. భోగం అంజిరెడ్డి సన్ ఆఫ్ చెన్నకేశవులు ముఠా 10,000 రూపాయలు. బట్టకాల గాలయ్య జ్ఞాపకార్థం ఎక్స్ఎంపీటీసీ వీరి కుమారులు రాజశేఖరు వెంకటేశ్వర్లు గారు తిప్పాయపాలెం 5,000 రూపాయలు. Erramareddy Srinivasareddy son of Venkateswara Reddy B Narava 5,000 రూపాయలు. ఎర్రదేశి పెద్దకోటయ్య సన్ ఆఫ్ చిన్నకోటయ్య తిప్పాయపాలెం 10,000 రూపాయలు. ముర్సు కృష్ణారెడ్డి సన్ ఆఫ్ గాలిరెడ్డి తిప్పాయపాలెం 5,000 రూపాయలు. బట్టకాయల శేషయ్య కుమారులు పెద్ద బాలయ్య ఈశ్వరయ్య గారు, చిన్న గాలేశ్వరయ్య గారు 10,000 రూపాయలు. Court mesh Jidugu Venkateswararao Tejaswi chillies. So ఇది న్యూ కేటగిరి విభాగం దాతలు. సో మొత్తం 6 పళ్ళు న్యూ కేటగిరి విభాగానికి తిప్పాయపాలెం గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు, దాతలు, రైతులు సహాయ సహకారాలతోటి ఈ యొక్క ప్రదర్శన జరగబోతూ ఉంది. మహాశివరాత్రి మార్చి 8వ తారీఖు తిప్పాయపాలెం గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా 6 పళ్ళ విభాగానికి న్యూ కేటగిరి విభాగానికి ప్రదర్శన. సో మన ఛానల్ నుంచి లైవ్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఈ పోటీలకు యాంకరు యంగ్ యాంకర్ శివమారుతి రెడ్డి, తలపనూరు, కడప జిల్లా. సో ప్రదర్శన అందరూ సిద్ధంగా ఉండి 6 పళ్ళ విభాగం, న్యూ కేటగిరి విభాగం రైతులు ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.